వాస్తవానికి ఆదర్శం, నిజానికి నిదర్శనం మీ Q double nine news channel.
మనము ఈ వీడియోలో తెలుగు రాష్ట్రాలు అయినటువంటి ఆంధ్ర, తెలంగాణలో రాబోతున్నటువంటి ఒక ముఖ్యమైన ప్రధానమైన సంక్షోభం కోసం మనం ఈ వీడియోలో చర్చించబోతున్నాం. ముఖ్యంగా ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా మన క్యూ డబల్ I news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మొట్టమొదటిసారిగా మన వీడియోస్ చూస్తున్న వారి కోసం మన ఛానల్లో ఉన్నటువంటి ముఖ్యమైన వీడియోస్ను పైన ఉన్నటువంటి ఐ కార్డులు ఇస్తాను. అలాగే మరియు చివర ఉన్నటువంటి గంట కార్డులు కూడా ఇస్తాను. వాటిని కూడా చివరి వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ యొక్క లైక్ మాకు ఒక మోటివేషన్గా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇంకా వివరాలకు వెళితే, పనిచేసే వాళ్ళు దొరకని పరిస్థితుల్లో తెలుగు రాష్ట్రాలు అనే అంశం మీద ఇప్పుడు మనము ముందుగా మనం తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా andhra pradesh, తెలంగాణలో రాబోయే కాలంలో పని సంక్షోభం తప్పదని నిపుణులైతే హెచ్చరిస్తూ ఉన్నారు. ఇప్పటికే పలు కీలక రంగాల్లో ఇతర రాష్ట్రాల ప్రజలు పాతుకుపోయారని, ఇది ఇలాగే కొనసాగితే తెలుగు రాష్ట్రాల్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడే అవకాశం ఉందని నిపుణులు అభిప్రాయం పడుతూ ఉన్నారు. ఇక మనం రెండో అంశంగా చూసుకుంటే, ఇతర రాష్ట్రాల పని వాళ్ళ చేతిలో కీలక రంగాలు ఏ విధంగా వెళ్తున్నాయి అనే దాని మీద ఇప్పుడు మీకు పూర్తిగా వివరించబోతున్నాను. ఇతర రాష్ట్రాలు పనివారు వారు చేసే పనులు, ముఖ్యంగా బీహార్ వాళ్ళు ఇటుక బట్టి నుండి వరి నాట్లు, పత్తి ఏరే దాకా అన్ని రకాల కూలి పనులు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఒరిస్సా వాళ్ళు చూసుకుంటే అన్ని రకాల కార్మికులుగా, వంటకాల తయారీదారులుగా వారు వ్యవహరిస్తున్నారు. రాజస్థాన్ వాళ్ళు చూసుకుంటే టీ స్టాల్ మరియు హోటల్స్, శానిటరీ షాపులు నిర్వహణ వారు చేస్తూ ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలు ముఖ్యంగా వీళ్ళదే షాపులు ఎక్కువ, అది మీ అందరికీ కూడా తెలిసిన విషయం. ఉత్తరప్రదేశ్ వాళ్ళు అయితే టైల్స్ వేసే పని నుండి పెయింటింగ్ వేసే అన్ని రకాల ఇంటి లోపల పనులు, అలంకరణ కూడా వాళ్ళే చేస్తూ ఉన్నారు. ఇంకా కేరళ వాళ్ళ విషయానికి వస్తే ఇంగ్లీష్ బోధించడం, ఇంగ్లీష్ బోధించే టీచర్లుగా వారు వ్యవహరిస్తున్నారు. కర్ణాటక వాళ్ళు భవన నిర్మాణ కూలీలుగా పనిచేస్తూ ఉన్నారు. ఇలా ఇతర రాష్ట్రాల నుండి ఇక్కడికి ఎంతో మంది ఉపాధి పొందుతూ ఉన్నారు. ఇక మూడో అంశం మనం చూసుకుంటే, ముఖ్యంగా మనం ఇవన్నీ కోల్పోవడానికి కారణం ఉచితాలకు అలవాటు పడుతున్నటువంటి తెలుగువారు, అంటే ఉచితాలకు తెలుగువారు ఏ విధంగా అలవాటు పడుతున్నారో కూడా మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలా రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు మాత్రం మందు మాంసం ఎవడు పంచుతాడా, ఎవడు ఎక్కువ డబ్బులు ఇస్తాడు అంటూ పూటకో జెండా చేతిలో పట్టుకొని తిరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. పని చేతిలో ఉన్న వృత్తిని వదిలేసి సమయాన్ని వృధా చేస్తూ ఉచితాలకు వ్యసనాలకు బానిసలై జీవితాలను నాశనం చేసుకుంటూ ఉన్నారు. ఇది ఇలాగే ముఖ్యంగా కొనసాగితే రాబోయే కాలంలో andhra pradesh మరియు తెలంగాణ సంపదను గణనీయంగా ఇతర రాష్ట్ర ప్రజలు తీసుకుపోతే మన వాళ్ళు దివాలా స్థితికి వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. వారు పనిచేసే అలవాట్లు కూడా మా మర్చిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఆ తర్వాత పని చేస్తామన్నా కూడా ఎవరు పని ఇవ్వని పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఇది రాబోయే కాలంలో ఏపీ తెలంగాణలో పనిచేసే వారిని సంక్షోభ స్థితికి నెట్టేస్తుందని నిపుణులైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి latest news అప్డేట్ మీ మొబైల్లో ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే తప్పనిసరిగా మన క్యూ డబల్ I news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోవద్దు, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మాత్రం చేయండి. మీ యొక్క లైక్ మాకు ఒక మోటివేషన్గా ఉపయోగపడుతూ ఉంటుంది.